స్వామియే శరణమయ్యప్ప. అయ్యప్ప స్వాముల గిరి ప్రదక్షిణ స్వామి. సాక్షాత్ ఆ లక్ష్మీ నరసింహస్వామి, యాదాద్రి లక్ష్మీ నరసింహస్వామికి వేలాదిగా అయ్యప్పలు శ్రీ అయ్యప్ప సేవా సమితి యాదగిరిగుట్ట శ్రీనివాస్ స్వామి, అనిల్ గురుస్వామి గారి ఆధ్వర్యంలో డిసెంబర్ 1వ తేదీన ఉదయం 5 గంటల 30 నిమిషాలకు యాదాద్రి గిరి ప్రదక్షిణ ప్రారంభమవుతుంది స్వామి. ప్రతి అయ్యప్ప స్వామి కూడా ఇందులో పాల్గొనే విధంగా ఏర్పాట్లు చేస్తున్నారు శ్రీ అయ్యప్ప సేవా సమితి వారు. ప్రతి అయ్యప్ప పరిక్రమణ తర్వాత వారికి అక్కడ గర్భాలయంలోకి ప్రవేశించి సాక్షాత్తు ఆ లక్ష్మీ నరసింహస్వామి దర్శనం చేయిస్తున్నారు స్వామి. ఎవరైనా ముందుగా అక్కడికి వచ్చినట్టయితే వారికి కూడా ఉండడానికి అయ్యప్పలకు వసతి ఏర్పాటు చేస్తున్నారు స్వామి. మీకు ఈ పరిక్రమణలో ప్రత్యేక ఆకర్షణగా కశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు నాతో నడిచిన గోమాత అక్కడికి వస్తుంది స్వామి. ఆ గోమాతతో మనము ఈ ప్రదక్షిణ చేద్దాం. అదేవిధంగా ప్రత్యేకంగా ప్రపంచంలో మొట్టమొదటిసారి ఒక గోమాతకు ఇరుముడి కట్టి శబరిమల సన్నిధానానికి తీసుకెళ్లడం జరిగింది స్వామి. సన్నిధానంకు మేము అక్కడికి వెళ్ళే వరకు ట్రావెన్కోర్ బోర్డుకు మేము ఎన్నో అప్లికేషన్స్ ఇచ్చాం. ఒక గోమాత ఇరుముడి కట్టుకొని వస్తుంది, మీరు అలౌ చేయండి అని చెప్తే పంబా పరిసర ప్రాంతాలకు వచ్చే వరకు ట్రావెన్కోర్ బోర్డు వాళ్ళు, పోలీస్ వాళ్ళు నా పాదయాత్రలో మమ్మల్ని ఆపివేయడం జరిగింది. యానిమల్స్ are not allowed అని చెప్పి పోలీస్ వారు పంబా దగ్గర బ్యారికేడ్స్ వేసి మరి మమ్మల్ని పైకి వెళ్లకుండా చేశారు మొన్న. కానీ అక్కడ అయ్యప్పలందరూ కూడా ఈ ఎట్లయినా కానీ, ఎందుకంటే గోమాత లేకపోతే మనం ఇరుముడి కట్టడానికి నెయ్యి రాదు, మనం పెట్టుకునే విభూతి రాదు, ఆవు పాలు, ఆవు పెరుగు, పంచగవ్యాలతోనే అయ్యప్ప స్వాములు పూజ చేస్తారు కాబట్టి ఈ గోవు లేకపోతే లేదు. కాబట్టి ఆ రోజు నన్ను రిస్ట్రిక్షన్ చేసి ఆపేస్తే పంబలో నేను అయ్యప్ప స్వామికి ఒకటే మొక్కిన, స్వామి అయ్యప్ప, ఈ గోమాత లేకపోతే మనం మాల వేయలేం స్వామి, మేము ఈ అమ్మని ఎందుకు శబరిమల కొండకు తీసుకురానికి ఎన్ని ఆంక్షలు పెడుతున్నారని చెప్పి ఆ అయ్యప్ప స్వామికి చెప్పాను. ఒకవేళ ఈ గోమాత రాకపోతే నేను కూడా శబరికొండకు రాను స్వామి అని చెప్పి ఆ స్వామిని నేను అక్కడ మొక్కడం జరిగింది స్వామి. కొద్ది క్షణాల తర్వాత అక్కడ ఏం జరిగిందో తెలియదు. మన అయ్యప్ప స్వామి అనుకుంటే ట్రావెన్కోర్ బోర్డు ఎంత, పోలీస్ వ్యవస్థ ఎంత, ఆ గోమాత అక్కడి నుంచి శబరిమల సన్నిధానం వరకు ఆ గోమాత తీసుకువెళ్ళింది స్వామి. నిజంగా ఇది గొప్ప అద్భుతం. అలాంటి గోమాతతో ప్రతి అయ్యప్ప ఈ యొక్క యాదాద్రి పరిక్రమణ చేయాలనే ఉద్దేశంతో 1వ తేదీ సోమవారం డిసెంబర్ రోజు ఉదయం 5 గంటల 30 నిమిషాలకు ఈ గోమాత అక్కడికి వస్తుంది. ఈ గోమాతతో ప్రతి ఒక్కరం కూడా ప్రదక్షిణం చేద్దాం. ప్రతి ఒక్క అయ్యప్ప కూడా ఈ గోరక్షణ మన ధర్మరక్షణ చేయాలని మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తూ మీ బాలకృష్ణ గురుస్వామి. స్వామియే సనాతన హిందూ ధర్మ కీ మాతా కీ
శరణమయ్యప్ప. జై. జై.